నమస్కారం, RTV RAYAAN news కి స్వాగతం.
గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. గోమాత గోమాత శ్రీ మహాలక్ష్మి, లోగిళ్ళ తిరుగాడు మా భాగ్యలక్ష్మి. నీరాజనం నీకు నీరాజనం, నీరాజనం పసిడి నీరాజనం. నీరాజనం నీకు నీరాజనం, నీరాజనం పసిడి నీరాజనం. కొలవరే గోమాత మన భాగ్యదేవతని, మహిమాన్వితమై భాసిల్లు నీ పంచగవ్యంబు. కొలవరే గోమాత మన భాగ్యదేవతని, మహిమాన్వితమై భాసిల్లు నీ పంచగవ్యంబు. భాగ్యమై వెలుగొందు మా పాలి సౌఖ్యాలు, అమృతమై ఒప్పారు నీ పాలధారలు. భాగ్యమై వెలుగొందు మా పాలి సౌఖ్యాలు, అమృతమై ఒప్పారు నీ పాలధారలు. అమృతమై ఒప్పారు నీ పాలధారలు. నీరాజనం నీకు నీరాజనం, నీరాజనం దివ్య నీరాజనం. కోటి దేవతలు వసించు నీ గృహము, సూర్యచంద్రులై వెలుగు నీ దివ్య నేత్రాలు. ముక్కోటి దేవతలు వసించు నీ గృహము, సూర్యచంద్రులై వెలుగు నీ దివ్య నేత్రాలు. గోమయమున మహాలక్ష్మి.
ఈరోజు కనుమ పండుగ. కనుమ పండుగ అంటే పూర్తిగా రైతుల పండుగ అని చెప్పేసి అంటారు. ముఖ్యంగా మరి గోవులు, పశు సంపదని శుభ్రంగా కడిగి పూజించి, పశు సంపదని ప్రేమించి, పశు సంపద గురించి మనం అందరూ ఆలోచించాల్సిన రోజు ఈ రోజు. అందరూ కూడా ఒకరికొకరు కనుమ శుభాకాంక్షలు అని చెప్పేసి మరి గోమాతల ఫోటో పెట్టి మనం శుభాకాంక్షలు చెప్తాం. అందరినీ కూడా ఈ సందర్భంగా చేతులు జోడించి నేను కోరుతా ఉన్నాను, మనం కనుమ రోజు ఒక్కరోజే కాదు గోమాతల గురించి కానీ పశు సంపద గురించి కానీ మనం ఆలోచించేది. ప్రతిరోజు కూడా మరి గోమాతల గురించి, పశు సంపద గురించి మనం ప్రతిరోజు నిత్యం ఆలోచించాలి. ఎందుకంటే ప్రతిరోజు కూడా పశువులు కలేబారాలకు వెళ్ళిపోయి మరి ఈ పశువు ఇలా వెళ్తుంది, మళ్ళీ ప్యాకింగ్ అయ్యి మాంసం రూపేణా బయటకు వస్తుంది. ఎంత భయంకరమైన పరిస్థితి. మనం గోమాతని ఒక దేవత కింద, భగవంతుడి కింద మనం పూజిస్తాం. అటువంటి పరిస్థితుల్లో గోవులు ఈ రోజు మాంసం కింద మారిపోతా ఉన్నాయి. మరి అది చాలా దుష్ప్రభావం రానున్న రోజుల్లో మరి మనందరి మనుగడికి కూడా ప్రమాదం. ఎందుకంటే ప్రతి గ్రామంలోని పశు సంపద విస్తారంగా పెరిగితే ఆ గ్రామాలు కానీ, ఆ రాష్ట్రం కానీ, ఆ దేశం కానీ అన్ని రకాలుగాను వర్ధిల్లుద్ది. వెంకటేశ్వర స్వామి సన్నిధిలో జరిగిన ప్రసాదం లడ్డూలో కల్తీ నెయ్యి జరిగింది. ఆ రోజు మేము కూడా చెప్పడం జరిగింది. మరి తిరుపతి దేవస్థానం ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలోని గోశాల ఏర్పాటు చేయండి. కబేలాకు తరలి వెళ్ళిపోతున్న గోవుల్ని పరిరక్షించే విధంగా ఒక గోశాల ఏర్పాటు చేసి ఆ గోశాల ద్వారా మరి పశు సంపద విస్తారంగా పెంచి ఆ గోవుల నుంచి వచ్చే పాల నుంచి వచ్చే నెయ్యి స్వామివారికి వెళ్తది. అక్కడ లడ్డూ ప్రసాదంలో కానీ స్వామివారి ప్రసాదం కానీ, అదే రకంగా ఈ గోమయం గోమూత్రం ద్వారా మరి మంచి ఆరోగ్యకరమైన పంటలు విస్తారంగా పండి రసాయనిక ఎరువులు లేకుండా పురుగు మందులు లేకుండా పండించే పంట వల్ల మరి ప్రతి గ్రామంలోని ప్రతి ప్రాంతంలో కూడా అందరూ కూడా ఆరోగ్యంగా ఉంటారు. ఈ రోజు ప్రతి ఒక్కరూ కూడా అప్పులు పారవడం మొదటి కారణం ఏంటంటే మనం తినే ఆహారం, అనారోగ్యాలు. కాబట్టి ప్రతి ఒక్కరిని నేను కోరుతా ఉన్నాను ఈ సందర్భంగా గోవుల్ని కబేలాకు వెళ్లకుండా మనం రక్షించుకోవాలి. కనుమ సందర్భంగా నేను రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, ప్రతి గ్రామంలో కూడా పశు సంపద పెంచే విధంగా ఏర్పాటు చేయండి. మీరు ZBNF natural agriculture మీరు డిపార్ట్మెంట్ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఉంది, జిల్లా వ్యాప్తంగా ఉంది, మండల వ్యాప్తంగా ఉంది, గ్రామాల్లో కూడా దానికి సంబంధించిన అధికారులు ఉన్నారు. కానీ వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితి. మరి వారి ఆధ్వర్యంలో ప్రతి గ్రామంలోని గోశాలలు ఏర్పాటు చేయడం వల్ల పశు సంపద విస్తారంగా పెరుగుద్ది, కబేళాలకు వెళ్లకుండా ఆప్ చేయగలుగుతాం. అంతేకాకుండా మంచి ఆరోగ్యకరమైన ఆహార ఉత్పత్తి తయారు చేసే విధంగా, తద్వారా ప్రజలందరూ ఆరోగ్యంగా ఉండే విధంగా, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటే ప్రజలందరూ ఆర్థికంగా బలోపేతం అవుతారు. తద్వారా మరి రాష్ట్ర ప్రభుత్వం కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా ఆర్థిక అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా జగ్గంపేట నియోజకవర్గంలో చూస్తే మరి అనేక పశువుల సంతల్లో విపరీతంగా పశువులు మరి కబేలాకు వెళ్తున్న పరిస్థితి. గోకవరం అవ్వచ్చు, జగ్గంపేట అవ్వచ్చు, ఇక్కడే అని కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఇదే జరుగుతుంది. దీనికి శ్రీకారం చుట్టడానికి, రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒప్పించడానికి తిరుపతి తిరుమల దేవస్థానం నుంచి ఈ యొక్క ఈ గోశాలలు ఏర్పాటు చేయడానికి మా జగ్గంపేట ఎమ్మెల్యే గారు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు కూడా బాధ్యత తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తాను. ఎందుకంటే వారు తిరుమల తిరుపతి దేవస్థానం సభ్యులు, అక్కడ టిటిడి బోర్డు సభ్యులు కాబట్టి మీ ద్వారా ముఖ్యమంత్రి గారిని ఒప్పించి ప్రతి గ్రామంలో కూడా గోశాల ఏర్పాటు చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ మరొక్కసారి ప్రతి ఒక్కరికి కూడా సంక్రాంతి, భోగి, కనుమ శుభాకాంక్షలు.